ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ వాలంటీర్లపై చంద్రబాబు కీలక ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వాలంటీర్లు ప్రభావం చూపించిందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. వైసీపీ అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఎన్నికల్లో వాలంటీర్లు వైసీపీకి మద్దతుగా నిలుస్తారని చెప్పి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అయితే చేసింది. ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లకు ఎటువంటి బాధ్యతలు అప్పగించవద్దని ఆదేశించింది. టీడీపీ ఫిర్యాదుతోనే ఈసీ ఆంక్షలు విధించిందని, ఆ పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తోందని వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఈసీ ఆంక్షలు విధించడంతో పలువురు వాలంటీర్లు పదవులకు రాజీనామా చేసి వైసీపీకి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో ఇప్పుడు వాలంటీర్లు మాట మార్చేశారంటున్నారు. వైసీపీ నేతలు కొందరు తమతో బలవంతంగా రాజీనామా చేయించారని, తిరిగి తమను విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్లు కోరుతున్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లు ఎక్కడికెక్కడ ప్రజాప్రతినిధులను అయితే కలుస్తున్నారు. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు నేడు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని కలిశారు. పాలకొల్లులో మంత్రిని కలిసిన వాలంటీర్లు ఎన్నికలకు ముందు వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారని వెల్లడించారు. ఉద్యోగాలు కోల్పోయిన తమకు అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. వాలంటీర్ల విన్నపం పట్ల మంత్రి నిమ్మల రామానాయుడు సానుకూలంగా స్పందించారు. వైసీపీ నేతల మాటలు నమ్మిన వాలంటీర్లు ఉద్యోగాలు పోగొట్టుకున్నారని వ్యాఖ్యానించారు. ఆ రోజు రాజీనామాలు చేయొద్దు, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, జీతాలు కూడా పెంచుతామని పదే పదే చెప్పినా తమ మాట వినలేదని రామానాయుడు అన్నారు. కానీ వైసీపీ నేతల మాటలు నమ్మి ఉద్యోగాలు వదులుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందని తనను కలిసిన వాలంటీర్లకు హామీ ఇచ్చారు. అయితే తాజాగా ఈ విషయంపై మంత్రి బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని క్లారిటీ ఇచ్చారు. కానీ ఎన్నికల సమయంలో ఉద్యోగాలకు రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోబోము అని మంత్రి తేల్చి చెప్పేశారు. రాజీనామా చేయకుండా ఉద్యోగంలో ఉన్న వాలంటీర్లతోనే పని చేయించుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లు వైసీపీ సానుభూతి పరులనే ఆరోపణల నేపథ్యంలో వారిని తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకోవద్దనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినట్లు కనిపిస్తోంది. చాలామంది రాజీనామా చేయడమే కాకుండా మేము జగనన్న కార్యకర్తలం రాజీనామా చేసి ఇప్పుడు వైసీపీకి పని చేస్తాం, ఏం చేస్తారో చేయండి అంటూ టీడీపీకి సవాళ్లు కూడా విసిరారు. కొంతమంది అనేక సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. సో ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం అయితే కనుక ఈ నిర్ణయం తీసుకుంది. రాజీనామా చేసిన వారిని విధుల్లోకి తీసుకోమని అయితే చెప్తుంది.